హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఈ వీడియోలో మీ బ్రెయిన్ని కన్ఫ్యూజన్ చేసే మరొక 6 చిత్రాల గురించి అయితే ఈరోజు మనం డెప్త్గా అయితే చూద్దాము. అయితే మీకు తెలుసు కదా, ఇవి చూడడానికి చాలా నార్మల్గానే కనిపిస్తుంటాయని. అయితే బాగానే గమనిస్తే కానీ తెలియదు, ఇందులో చాలా డెప్త్ మీనింగ్ అయితే ఉంటుంది. అయితే మన వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. అదేవిధంగా వీడియోకి లైక్ వేసుకొని ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఫోటోని మీరు జాగ్రత్తగా అయితే గమనించండి. ఆ ఫోటోలో అయితే ఒక మనిషి మోకాల మీద కూర్చొని అదేవిధంగా పైన ఒక అమ్మాయి తక్కిడి పట్టుకున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, వెనకాల అయితే చాలా నక్షత్రాలు అవి ఆకాశం కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మీ మొబైల్ దూరంగా పెట్టి మొత్తం కలిపి చూడండి, అందులో మీకు ఒక పెద్ద ఆయన ముసలాయన ఫేస్ అయితే కనిపిస్తుంది. ఎస్, కనిపించిందో లేదో కామెంట్ వేసుకోండి, అదేవిధంగా లైక్ వేసుకోండి. అయితే ఇప్పుడు సెకండ్ ఫోటో అయితే మనం చూద్దాము. ఈ ఫోటోలో చూడండి, మీకు అయితే పెద్ద పెద్ద కొండలు, అదేవిధంగా చెట్లు, వెనకాల అయితే ఆకాశం అయితే కనిపిస్తుంది కదా. ఎస్, అందులో కొండలు, చెట్లు, ఆకాశం అయితే కాదు, అందులో చాలా జంతువుల ఫేసులు అయితే దాగి ఉన్నాయి. మీలో ఎంతమందికి ఆ జంతువుల ఫేసులు కనిపించాయి? కామెంట్ బాక్స్లో ఏమేమి కనిపించాయి కామెంట్ అయితే చేయండి. అయితే ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ అయితే గమనించండి, కొండలో మీకు ఒక నక్క ఫేస్ కూడా కనిపిస్తుంది. ఆ చెట్టులో ఇంకా చాలా ఫేసులు ఉన్నాయి. రైట్ సైడ్లో కూడా మీరు గమనిస్తే అందులో సింహం ఫేసు, అదేవిధంగా వెనకాల ఆకాశాన్ని మీరు గమనించినట్లయితే అందులో ఒక అమ్మాయి కూడా మీకు కనిపిస్తుంది. ఎస్, కనిపిస్తుందా లేదా కామెంట్ చేయండి. ఇప్పుడు థర్డ్ ఫోటో అయితే మనం చూద్దాము. ఈ ఫోటోని అయితే జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో మీకు ఒక పెద్ద ఆయన ఫేస్ అయితే మీకు కనిపిస్తుంది కదా, మీసాలు ఉన్న ఒక పెద్ద ఆయన ఫేస్ అయితే మీకు కనిపిస్తుంది. ఎస్, అందులో ఆ పెద్ద ఆయన ఫేస్ ఒకటే కాదు, వేరొక పాప ఫేస్ కూడా కనిపిస్తుంది. ఆ పాప ఫేస్ మీకు కనిపించాలంటే ఆ పెద్ద ఆయనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి చెంప నుంచి చెవు దగ్గర నుంచి పై వరకు అయితే మీరు జుట్టు వరకు అయితే గమనించండి, అందులో ఆ పాప ఫేస్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఫోర్త్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా అయితే మీరు గమనించండి. ఈ ఫోటోలో మీకు చూడగానే ఒక ఎలుక అయితే కనిపిస్తుంది కదా. ఎస్, అది ఎలుక మాత్రమే కాదు, అందులో మనిషి ఫేస్ కూడా దాగి ఉంది. ఎస్, మీకు ఆ మనిషి ఫేస్ కనిపించాలంటే ఇప్పుడు ఎలుక తోక దగ్గర నుంచి మూతి దాకా మొత్తం కలిపి ఆ రౌండ్ని అయితే మీరు కలిపి చూడండి, అందులో ఆ మనిషి ఫేస్ కనిపిస్తుంది. ఎస్, ఆ ఎలుక మూతి అతని ముక్కులాగా, అదేవిధంగా ఎలుక చెవులు అతని కళ్ళులాగా అయితే మీకు కనిపిస్తాయి. కనిపిస్తే లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోను కూడా మీరు జాగ్రత్తగా అయితే గమనించండి. ఈ ఫోటోలో కొన్ని పిచ్చి గీతల్లాగా అయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అవి పిచ్చి గీతలు అయితే కాదు, అందులో అమ్మాయి ఫేస్ అబ్బాయి ఫేస్ అయితే దాగి ఉంది. ఎస్, లెఫ్ట్ సైడ్ నుంచి చూడండి, మీకు అబ్బాయి ఫేస్ అయితే కనిపిస్తుంది. రైట్ సైడ్ నుంచి అయితే చూడండి, మీకు ఆ అమ్మాయి ఫేస్ కూడా కనిపిస్తుంది. ఎస్, ఎంతమంది కనిపించిందో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు సిక్స్త్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వ్యక్తి అయితే ఏడుస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. బాగా గడ్డం పెంచుకున్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి ఏడుస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఇప్పుడు మీరు పూర్తిగా మీ మొబైల్ని రొటేట్ చేసి అయితే చూడండి, అందులో ఆ వ్యక్తి చాలా సంతోషంగా ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది. ఎస్, కనిపించిందా? అయితే మన వీడియోకి లైక్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.